అయితే నువ్వు అన్ని డిగ్రీలు డిగ్రీలు చేసి సంపాదించే సంపాదన, నువ్వు ఇప్పుడు డిగ్రీలు డిగ్రీలు చేసే సంపాదనతో ఒక 2 సంవత్సరాలు చేసే సంపాదన ఇయాల ఒక్క ఒక్క రోజులో సంపాదించవచ్చు ఈడ. ఇప్పుడు నువ్వు ఎంత లేదులే అనుకున్నా, నువ్వు 2 సంవత్సరాలు కష్టపడాలన్నా, నువ్వు ఆ సంపాదన ఆ డ్యూటీలు చేసుకుంటా నానా ఇబ్బందులు పడకుండా నువ్వు 2 సంవత్సరాలు కష్టపడే సంపాదన నువ్వు మైండ్ ఉపయోగించి చదువుతో సంబంధం లేకుండా నీకు పైసా కావాలనుకున్నప్పుడు ఈడ ఒక్కటే రోజులో సంపాదించవచ్చు పైసలు అవి. ఇసొంటి 100 ఆలోచనలు మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు నువ్వు అసలుకి వాస్తవానికి చెప్పాలంటే అన్న, ఇప్పుడు చదువు ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఒక స్టేజ్ వరకు మంచిగా తీసుకొని ఇంకో స్టేజ్ వచ్చిన తర్వాత అది అసలు మన అందరినీ యూత్‌ని మొత్తం తప్పుదోవ పట్టిత్తుండ్రన్న. వాళ్ళు పట్టించేటోళ్ళు పట్టిత్తుండ్రు. వీళ్ళు కూడా కొంచెం ఆలోచిస్తలేరు అసలు. నా బాధంతా గదే. ఇప్పుడు బయట 100 మార్గాలున్నాయి పైసలు సంపాదించుకోనికి. ఆడుండే గింత బుత్తంత పైసల కోసం, బుత్తంత దానికోసం మొత్తం నాకు అదే నౌకరు కావాలి, అదే గవర్నమెంట్ డ్యూటీ కావాలి, అదే కావాలని అసలుకి వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అనేది అసలుకి ఆలోచించలేరు. ఆలోచిస్తే పైసలు సంపాదించడం అంత ఈజీ పని ప్రపంచంలో ఏ పని లేదన్న నన్ను అడిగితే. అయితే ఒక్కటి గుర్తుపెట్టుకో అన్న, ఇప్పుడు తమ్మి ఇది ఇల్లీగలు, ఇది కరెక్ట్ కాదు కదా అని అనుకుంటున్నావు. ఇప్పుడు అంటారు కానీ ఇప్పుడు ఇంట్లో అపర మేధావులు ఉంటారు. గిసొంటి కాడ మాట్లాడతారు. వాళ్ళ ముందట వేరేటోళ్ళు వాళ్ళని అన్యాయం చేస్తుంటే మాట్లాడనీకి చేత కాదు. ఇప్పుడు ఇట్లా చెప్పిన దానికి బతుకురా బాబు గిట్లా అని చెప్తే దీనికి 100 అడ్డంకులు చెప్తారు, 100 కారణాలు చెప్తారు. ఇది ఇల్లీగల్, లీగల్ అని చెప్తారు. సరే నువ్వు ఇల్లీగల్, లీగల్ అంటున్నావు కదా అన్న, ఇప్పుడు నీ కళ్ళ ముందర జరిగేది, నువ్వు ఏ ఏరియాలో ఉన్నా, నువ్వు భారతదేశంలో ఏ స్టేట్లో ఉన్నా నీ కళ్ళ ముందర జరిగేది సిచ్యువేషన్ ఇప్పుడు నీకు నేను చెప్తున్నా. నేను ఇప్పుడు వైన్స్‌లు ఉన్నాయి. వైన్స్ టెండర్లు ఎత్తుండ్రు. వైన్స్ టెండర్లు వేసినప్పుడు ఒక్కరికి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక్కరి దగ్గర లక్ష, 2 లక్షలు తీసుకుంటుండ్రు. రూ. 2 లక్షలు తీసుకొని టెండర్ వేసిన తర్వాత ఒక్క వైన్స్‌కు యావరేజ్‌గా 1000 మంది పోటీ పడుతుండ్రు. నువ్వు 1000 మంది దగ్గర 2 లక్షలు, 2 లక్షలు గవర్నమెంట్ తీసుకొని ఒక్కనికి ఇస్తుంది. అది అన్యాయం కాదా? సరే వైన్స్ అంటే వదిలేసేయ్. వైన్స్ అని అది అట్లా అన్నావు కదా! ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వంలో మన రేవంత్ రెడ్డి అన్న ఒక స్కీమ్ పెట్టిండు. రాజీవ్ యువ వికాస్ అని స్కీమ్ పెట్టిండు. అందరు ఇప్పుడు వీళ్ళు చదువుకున్నా అంటుండ్రు, డిగ్రీలు డిగ్రీలు ఉన్నాయి అంటుండ్రు అన్న. వీళ్ళు మొత్తం వీళ్ళు ఇప్పుడు ఎట్లా ఊహించుకుంటారంటే మా రేవంత్ రెడ్డి అన్న ఇంత స్కీమ్ పెట్టిండు, మేము ఇది తోపు తురుము, ఇదన్నా మంచిగా చేయించుకో, ఇదన్నా మంచిగా వచ్చేటట్టు చేసుకోవాలి అట్లా ఇట్లా అనుకుంటున్నా. అసలుకి ఇంట్లో నువ్వు ఇంత చదువుకొని ఒక మైండ్తో ఆలోచిస్తలేవన్నా, అది స్కీమా ఏందని నువ్వు ఆలోచిస్తలేవు. ఇది ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అన్న అంటలేను, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ రెండు గవర్నమెంట్లు అంటున్నా. ప్రతి ఒక్కరు మైండ్ ఉపయోగిస్తే ఎవ్వరు జేబులోకి వెళ్ళి ఒక్క రూపాయి పెట్టరన్న. మన జేబులోకి వెళ్ళి తీసి ఈ జేబులోకి వెళ్ళి తీసి ఈ జేబులో నింపుతారు. గుర్తుపెట్టుకోండి, మంచిగా మైండ్తో ఆలోచించండి. నువ్వు ఎంత చదువుకొని ముందుకు పోదాం అనుకుంటావు అంత ఎడ్డోని ఎత్తులు నువ్వు మంచిగా ఆలోచించుకో. చదువుకున్న వాళ్ళు చదువుకోని వాళ్ళు ఇప్పుడు ఇలా వీళ్ళు ఉన్న మతలబు చెప్తా. ఇప్పుడు స్కీమ్ ఎలా ఇప్పుడు ఇవాళ రిలీజ్ అయింది సపోజ్ స్కీమ్ రిలీజ్ కాగానే నువ్వు రేపు ఏం చేస్తావు? Caste, income, Aadhaar card, ration card ఇవన్నీ జిరాక్స్లు కావాలని చెప్పేసి నీ నియర్ బై నువ్వు ఉన్న కాంచెలు మీ సేవ కాడికి పోయి అవన్నీ అప్లై చేసి అవి వచ్చి తీసుకుపోయి మళ్ళీ ఈ రాజీవ్ వికాస్కు అప్లై చేస్తే, ఇది ఒక్క స్కీమ్ గురించి చెప్తున్నా ఉదాహరణకు. ఇలాంటి వందల స్కీములు ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ స్కీములు కూడా ఉన్నాయి. ఆ స్కీమ్ అప్లై చేయడానికి ఎంత లేలే అనుకున్నా నియర్ బై పట్టణానికి కొంచెం దూరం ఉన్న వాళ్ళకు 500 ఖర్చు వస్తుంది. పట్టణం దగ్గర ఉన్న వాళ్ళకు ఎంత లేదనుకున్నా 300-400 ఖర్చు వస్తుంది. సరే, ఇవి 300-400 పక్కకు పెడదాం మనం. సింపుల్గా నువ్వు అప్లై చేసినందుకు అప్లై ఫీజు సపోజ్ మా నియర్ బై ఏరియాలో 150 రూపాయలు తీసుకుంటుంది మీ సేవల. మీ సేవల 150 ఇంటర్నెట్ షాప్లో కూడా చేసుకోవచ్చు కానీ సపోజ్ చెప్తున్నా, మన మొబైల్ కూడా చేసుకోవచ్చు, పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు. కానీ సరే, నువ్వు ఎన్లో చేసుకున్నా మనము ఒక ఇంటర్నెట్ షాప్ అయినా ఒక మీ సేవ షాప్ అయినా 150 రూపాయలు తీసుకున్నప్పుడు 50 రూపాయలు వాళ్ళ ఫీజు, 100 రూపాయలు గవర్నమెంట్కి పోయే ఫీజు. ఇప్పుడు మన తెలంగాణలో నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారన్న? కొన్ని లక్షలు కోట్ల మంది ఉన్నారు నిరుద్యోగులు. అందులో ఇప్పుడు నిరుద్యోగులకు ఒక్కరికే పెట్టలే స్కీము. ఇంత ఇప్పుడు ఈ ఏజ్ నుంచి ఈ ఏజ్ వరకు అని పెట్టిండ్రు. 21 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాలని పెట్టిండ్రు. అంతమందిలా అంతమంది అప్లై చేస్తారు. అందులో ఉద్యోగం ఉన్నోళ్ళు, ఉద్యోగం లేనోళ్ళు, కొందరు ఇల్లు వాళ్ళు కొంచెం అంటే ప్రైవేటు సెక్టార్లు ఉన్నోళ్ళు కూడా అప్లై చేస్తారు. మనం సింపుల్గా ఒక 50 లక్షల మందికి వేసుకున్నా 100 100 రూపాయలు 50 లక్షల మంది అప్లై చేసిండ్రు అనుకుంటే 75 కోట్లు అవుతున్నాయి. 75 కోట్లు అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ విడుదల చేసినప్పుడు 6,000 కోట్లు పెట్టింది. 5 లక్షల మందికి ఇస్తా అన్నాడు. ఒక్కొక్కరికి లక్ష, లక్ష, 2 లక్షలు, 3 లక్షల వరకు, 4 లక్షల వరకు ఇట్లే అన్నాడు. అందరికి 4 లక్షలు వేయడు, అందరికి 3 లక్షలు, ఒకరు లక్ష, ఒకరు 2 లక్షలు, 3 లక్షలు, ఒకరికి ఇట్లా ఇట్లా డివైడ్ చేసుకుంటూ పోతాడు. మనం యావరేజ్గా అందరికి 3-3 లక్షలు వేసుకున్న 5 లక్షల మందికి 30 లక్షలు అవుతాయి, సారీ 30 కోట్లు అవుతాయి. ఆడ 75 కోట్లల్లా నీకు 45 కోట్లు మిగులుతున్నాయి ఆడ బడ్జెట్. ఇంకా నీకు 6,000 కోట్లు ఎటు పోతున్నాయి? నువ్వు ఇప్పుడు మనిషికి 100 100 50 లక్షల మందికి ఎత్తేనే నీకు గన్ని పైసలు ఆడ మిగులుతున్నాయి. మన పైసలు మనకి నింపుతుండ్రు. ఇది మరి అన్యాయం కాదా? ఇప్పుడు నేను ఈ గవర్నమెంట్ను ఇప్పుడు గవర్నమెంట్ని ఏదో అనాలని చెప్తలే అన్న. నువ్వు ఇప్పుడు మనం ఒక చిన్న ఇది ఒక లాజిక్ చెప్తే ఇది అన్యాయము న్యాయం అని నువ్వు చెప్తున్నావు కదా, ఇది అన్యాయం కాదని. ఇప్పుడు న్యాయం అంటే న్యాయం అందరికి ఒకటే న్యాయం ఉండాలి, ధర్మం అంటే అందరికి ఒకటే ధర్మం ఉండాలి. గవర్నమెంట్కి ఒక న్యాయమైంది, మనకు న్యాయమైంది, నార్మల్ పీపుల్కి న్యాయమైంది, మంచిగా ఉన్నోనికి న్యాయమైంది అన్న. ఇప్పుడు వాళ్ళు చేసే తప్పు కదా, మరి మనం చేసే తప్పు అనుకుంటే వాళ్ళు చేసే కూడా తప్పు. వైన్స్ టెండర్లు, ఈ టెండర్లు, ఇప్పుడు ఇవి వేసే స్కీములు, సెంట్రల్ గవర్నమెంట్ స్కీములు, స్టేట్ గవర్నమెంట్ స్కీములు, అవి కూడా తప్పు కదా అన్న. మరి ఇన్ని వేసుకుంటే నేను చెప్తున్నా అన్న, ఒక్కటే అన్న, సరే నువ్వు కామెంట్ చేసినావు అన్న, నీ కామెంట్కు నేను సింపుల్గా చెప్పాల్సింది ఏం లేదన్న. నువ్వు చదువుకున్నావు, డిగ్రీలు డిగ్రీలు పట్టా చేసుకున్నావు, నువ్వు 50-60 వేలు నెలకు సంపాదిస్తున్నావు, కింద మీద అన్నావు. నువ్వు కింద మీద ఎందుకు పడాలన్నా? నువ్వు 50-60 వేలకు కింద మీద ఎందుకు పడాలి? నువ్వు కింద మీద పడకుండా ఒక్క దగ్గర ఉన్న దగ్గర నిలబెడుకుంటా ఒక్క రోజులో నువ్వు నీ సంవత్సరం సంపాదన ఒక్క రోజులో సంపాదించవచ్చు. నీకు తెలివి, టాలెంట్, నువ్వు ఏవైతే డిగ్రీ పట్టాలు అవన్నీ ఉన్నాయన్నావు కదా, అంత మేధాశక్తితో నువ్వు ఉపయోగిస్తే నువ్వు 10 సంవత్సరాల సంపాదన ఒక నెలలో సంపాదించవచ్చు.
ఇప్పుడు నేను ఒక చిన్న ఈ యొక్క లాజిక్ చెప్పిన. ఇదే లాజిక్ ఉపయోగించి 100 మార్గాలు ఉన్నాయి ఇలా. సరే, ఈ లాజిక్ కాకుండా ఇంకా నేను ఇంకా నా యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వు. ఇటువంటివి ఉన్నాయి చెప్తా. ఇప్పుడు నువ్వు 10 సంవత్సరాలు సంపాదించే సంపాదన ఒక్క రోజులో సంపాదిస్తావు. ఈ సిచ్యువేషన్ ఈ పాయింట్ కాక ఇంట్లో 100 రకాల మార్గాలు ఉన్నాయి, అవి ఎట్లా సంపాదించాలనేది. ఇప్పుడు వాస్తవానికి ఈ కాంచెలు చదువుకుంటోళ్ళు ఇంకా ముందు జాబులను ఊహించుకున్న వాళ్ళు కొంచెం బంద్ చేసుకోండి ఆలోచన. ఎందుకంటే మొత్తం ఏఐ చాట్ జీపీ వస్తుంది. చాలా వరకు జాబులు మొత్తం ఉండయి, ఎక్కువ శాతం జాబులు ఉండయి. మీరు ఏదైనా సొంతంగా ఆలోచించి మైండ్తో చేసే బిజినెస్ల గురించి ఆలోచించండి. నేను ఇప్పుడు అందరూ తెలివి కళలు ఉంటారని నేను అన్నా. కొందరు ఇట్లుంటారు, కొందరు అట్లుంటారు, కొంచెం ఆలోచించారు కాబట్టి మన ఛానల్లో చిన్న చిన్న బిజినెస్లు మనకు వీలైనంత వరకు నార్మల్ పీపుల్ చేసుకుంటట్టు పెడతా. మైండ్ ఉపయోగించుకొని చేసుకుంటోళ్ళకు 100 మార్గాలు ఉంటాయి. వందలు కాదు, లక్షల మార్గాలు ఉంటాయి. నువ్వు ఎట్లైనా సంపాదించుకోవచ్చు. పైసా కావాలనుకున్న వాళ్ళు ఎట్లైనా సంపాదించుకోవచ్చు. సరే, నాకు ఏ పైసలు వద్దు, ఏ నిమ్మలంగా ఏదో ఒక నౌకరీ చేసుకుంటా, మంచిగా ఏదో నార్మల్గా బతుకుతున్నా అంటే బతుకుతున్నా, వాళ్ళతో సంబంధం లేదు అనుకున్నప్పుడు సింపుల్గా బతకొచ్చు. ఇవన్నీ ఆర్గ్యుమెంట్ ఏం లేదు. నువ్వు ఏదైతే చదువుకున్న సాటిస్ఫాక్షన్ లేకుండా నువ్వు ఏదైనా డ్యూటీ చేస్తున్నా అని ఫీల్ అయ్యి నాకున్న టాలెంట్తో నేను సంపాదన సంపాదించుకుంటా అనుకున్నప్పుడు 100 మార్గాలు ఉంటాయి. ఒకరిని అన్యాయం చేయకుండా సంపాదించవచ్చు అన్న. అసలు నేను చెప్తా మార్గాలు. ఇంకా ఇప్పుడు ఈయన ఒక 20 మంది ఉన్నారు కదా, ఇప్పుడు 20 మంది మనం అన్యాయం చేయలేదు, వాళ్ళకి ఆశ ఉన్నది. ఇప్పుడు వాళ్ళు 20 మందిని మనం అన్యాయం చేసినట్టయితే ఇప్పుడు వాళ్ళు కూడా మనం అన్యాయం చేసినట్టే కదా అన్న. వాళ్ళు ఇప్పుడు మనల్ని అన్యాయం చేసినట్టు. ఇప్పుడు మనము ఇది 10 లక్షల ఇల్లు 1,00,000 రూపాయలకు అమ్ముతున్నాం అనగానే వాళ్ళు వచ్చిండ్రు కావాలని. అంటే ఇప్పుడు 10 లక్షల ఇల్లు వీడు మోసపోయినా సరే మనం అక్కడైతే 1,00,000 రూపాయలకి ఇస్తుండగా వాడు ఏమన్నా కానీ వాళ్ళు ఇప్పుడు ఆ లాజిక్తోనే వచ్చింది కదా మనం. వాళ్ళను పాపం అన్యాయం చేసినా నువ్వు ఆలోచిస్తున్నావు, వాళ్ళు ఫస్ట్ మనల్ని అన్యాయం చేర్చాలనుకుంటున్నారు కాబట్టి మనం వాళ్ళని అన్యాయం చేసినాం. ఇది అన్యాయం చేసుడు అనరు వాస్తవానికి, ఇది బిజినెస్ ట్రిక్. అదృష్టం బాగుంటే అందులో ఎవరికో ఒకరికి వస్తుంది. ఆ వచ్చిన వాళ్ళకి అయితే అన్యాయం చేయనట్టు కదా మనం. ఇది మనం అన్యాయం చేసినట్టు అయితే స్టేట్ గవర్నమెంట్ అన్యాయం చేసినట్టు, సెంట్రల్ గవర్నమెంట్ అన్యాయం చేసినట్టు. ఇలాంటి బొచ్చెడు స్కీములు మనం ఉన్న చుట్టుపక్కలనే మన గవర్నమెంటే చెప్తుంది, మనమెంత? అది తప్పన్నప్పుడు గవర్నమెంట్ కూడా తప్పే, మన తప్పన్నప్పుడు అది కూడా తప్పే. సరే, ఇలా ఇట్లా కాకుండా కూడా ఒక మనిషిని ఇబ్బంది కాకుండా ఒక రోజుల ఒక ఎట్లా అంటే ఎంత లేదనుకున్న ఒక వ్యక్తి వేరే వర్క్ చేసి వేరే ప్రైవేట్ సెక్టార్లో కానీ గవర్నమెంట్ సెక్టార్లో ఒక సంవత్సరం చేసే సంపాదన ఒక్కటే రోజులో సంపాదించేటట్టు చేయొచ్చు. ఒక్కటే రోజులో సంపాదించేటట్టు తెలివి, టాలెంట్, మైండ్ ఉపయోగిస్తే వస్తుంది. సరే, కొంచెం తక్కువ తెలివి, కొంచెం వాళ్ళు మైండ్ ఉపయోగించుకుంటలేరు అనుకో, 2-3 రోజులు, 3 రోజులు, 4 రోజులు అంతే, అంతకంటే మించి ఎక్కువ పట్టదు. ఇప్పుడు సంపాదనకు ఏది సంపాదించాలనుకున్నప్పుడు చదువుకు సంపాదనకు సంబంధం లేదు. ఒక్కటి మీరు బాగా ఆలోచించాల్సిన విషయం గదొకటే అన్న. ఇలా మీరు ఎంత చదువుకున్నా ఇంతవరకు సంపాదించాలో గంతవరకు సంపాదిస్తారు. నువ్వు సంపాదించుకోవాలని చెప్పేసి లైఫ్లో ముందడుగేయి. నువ్వు చదువుతో సంబంధం లేదు, నువ్వు పైసలు సంపాదించుకుంటావు. ఇందులో ఉండి నేను పైసలు సంపాదించుకుంటా వాళ్ళకే చెప్తున్నా ఈ టాపిక్ అనేది. నువ్వు నేను జాబ్ చేసి పలాని ఫీల్డ్లోకి పోయి ఆ ఫీల్డ్ను అనుభూతించుకుంటా నేను ఆ ఫీల్డ్కి సేవ చేస్తా అనుకున్నప్పుడు మైండ్ సెట్ అది వేరే, ఆ లాజిక్ వేరే. ఇప్పుడు ఈ అన్న ఏమన్నాడంటే, నేను ఇన్ని డిగ్రీలు చేసి కింద మీద పడకుండా 50-60 వేలు సంపాదిస్తున్నా నెలకు తమ్ముడు అని అంటుండు. నువ్వు కింద మీద పడకన్నా అన్ని డిగ్రీలు చేసినావు, తెలుసో తెలియక నువ్వు వాస్తవానికి నువ్వు సంపాదన కావాలన్నప్పుడు ఆ డిగ్రీలు చేసుడు వేస్ట్. నీకు ఇప్పుడు నువ్వు ఏదైతే డ్యూటీ చేస్తున్నావో దాన్ని మంచిగా స్వేచ్ఛగా ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు నువ్వు చేసే వే రైటు. నువ్వు సంపాదన కోసం ఆ సిచ్యువేషన్లో నువ్వు ఆ జాబ్ చేసినావంటే వేస్ట్. సింపుల్. ఇలా నీకు సంపాదన కావాలంటే బయట 100 మార్గాలు ఉంటాయి, చదువుతో సంబంధం లేదు అస్సలు. కంటే నీకు అక్షరం ముక్క రాకుండా సంబంధం లేదు, నీ పేరు నీకు రాయరాకున్నా కూడా సంబంధం లేదు. నువ్వు పైసలు సంపాదించవచ్చు, ఎన్ని పైసలు అంటే అన్ని పైసలు సంపాదించవచ్చు. అసలుకి ప్రపంచంలో పైసలు సంపాదించేంత ఈజీ పని వేరొకటి లేదు. నువ్వు ఎంత ఈజీ అంటే ఇప్పుడు శ్వాస తీసుకొని ఎట్లా వదిలేస్తున్నావు అంత ఈజీ. అది మైండ్తోని తెలివి ఉపయోగిస్తే పైసలు సంపాదించడం. ఇప్పుడు ఇంకా జాబ్ చేసి నేను డ్యూటీ చేసి నేను ఇది చేసి అది చేసి పైసలు సంపాదించాలంటే ఏం మారదు జీవితం, గింతే. వాళ్ళు రెక్కల కష్టంతో చేస్తే ఎప్పుడైనా గదే స్టేజ్లో ఉంటారు. రెక్కల కష్టానికి మైండ్ సెట్ ఉపయోగించిన వాళ్ళకు కొంచెం ముందు స్థాయికి వెళ్తారు. మొత్తం మైండ్ సెట్ ఉపయోగిస్తే నువ్వు ఏం పని చేయకుండా నిల్చున్న చోట కాలు చేతులు కదిలియకుండా వేల కోట్లు సంపాదించవచ్చు. ఇలా సింపుల్ లాజిక్. సరే అన్న, ఇలా నేను అనడం ద్వారా నేను మాట్లాడడం ద్వారా ఎవరైనా బాధపడినట్టయితే సారీ అన్న. నా మాటలతోని ఏమైనా డిస్టర్బెన్స్ అయితే అందరికి సారీ. అయితే ఇప్పుడు నేను చెప్పాల్సుకున్నదంతా ఒకటే అన్న, చదువుకు పైసలకు సంబంధం లేదు. సంపాదించుకోవాలి ఎట్లా సంపాదించుకోవచ్చు. నువ్వు ఒక ఫీల్డ్లోకి పోయి ఒక డ్యూటీ చేసుకుంటే నువ్వు ఆడ సాటిస్ఫాక్షన్గా లేవంటే, నువ్వు పైసల కోసం పోయినప్పుడు ఆడ సాటిస్ఫాక్షన్ లేకపోతే అది తప్పు నీది. నువ్వు ఆ వే ఆఫ్ రూట్ తప్పు. నువ్వు జాబ్ కోసం ఆ జాబ్లో ఉన్న రెస్పెక్ట్ కోసం పోయినావంటే అది బెస్ట్, దాన్ని కాదంటలేదు. అది ఎడ్యుకేషన్ సిస్టమ్ ఆ కథ నువ్వు ఆడికి పోయినావంటే బెస్ట్. నువ్వు చదువుకుంటా నాకు పైసలు కావాలని చెప్పేసి నువ్వు ఆ స్టేజ్లోకి పోతే తప్పది. ఎక్కువ మంది అట్లా పోయినోళ్ళే ఉన్నారు. అట్లా పోయి లంచాలు తీసుకుంటా మొత్తం అన్యాయంగా బతికేదే అట్లా. నీకు పైసలు కావాలన్నప్పుడు వేరే సెక్టార్లు ఉన్నాయి, వేరే వే ఉన్నది, నువ్వు అట్లా సంపాదించుకోవచ్చు. తెలిసి తెలియక ఆ వేలో పోయినవు. నీవు మైండ్ మంచిగా ఉపయోగించుకొని నువ్వు పైసలు కావాలనుకున్నప్పుడు దాని నుంచి బయటికి రా. ఎంత పెద్ద జాబ్ అయినా రిజైన్ చేసి బయటకు వచ్చి బయట పైసలు సంపాదించుకో. వేరే 100 మార్గాలు ఉన్నాయి, కొన్ని అన్యాయం చేయకుండా 100 మార్గాలు ఉన్నాయి. నేను నాతో ఏది కాదు అమ్మ ఇంత జాబ్ పోతే మళ్ళీ ఏది రాదన్నప్పుడు సప్పుడేక నోరు మూసుకొని వచ్చిన జీతం తీసుకుంటా చేసే డ్యూటీకి న్యాయం జరిపించుకుంటా, ఎవరి దగ్గర లంచం తీసుకోకుండా నిమ్మలంగా మంచిగా పని చేయి. పని చేసి నీ ఫ్యామిలీ మంచిగా చూసుకో, గవర్నమెంట్ని మంచిగా చూసుకో. నిన్ను నమ్మించింది కాబట్టి జాబు. ప్రైవేట్ సెక్టార్ అయితే నిన్ను నమ్మించిన బిజినెస్ మ్యాన్ మంచిగా చూసుకో. నీకు పైసలు కావాలనుకున్నప్పుడు జాబ్ బంద్ చేసి సపరేట్గా బయటికి రా. వందల మార్గాలు ఉన్నాయి, వంద తీర్లు సంపాదించుకోవచ్చు. నువ్వు ఒక మంచి వేలో పోయి ఒక మంచి జాబు నాకు ఇది కావాలి, ఆ జాబుకు రెస్పెక్ట్ ఇస్తా అన్నప్పుడు నువ్వు పైసలు ఆశించకు. అందులో రూపాయి లంచం తీసుకోకు, రూపాయి వచ్చినా రాకున్నా సేవ చేయి. నేను చెప్పాల్సింది అదొకటే అన్న, నేను చెప్పాలి అనుకున్నది అదొకటే. Thank you అన్న. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి. ఇందులో నేను చెప్పే టాపిక్ ఏమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ చెప్తా. నా వల్ల ఎవరన్నా ఇబ్బంది పడ్డామనుకుంటే సారీ అన్న. నేను ఇప్పుడు నా ప్రొఫెషన్లో ఎట్లా అంటే ఇప్పుడు పైసల కోసం ఏం చేయాలి, జాబ్ వాల్యుయేషన్ కొంచెం ఏం చేయాలని చెప్పేసి చెప్పాలనుకున్నా, చెప్పిన. ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి అన్న. Thank you అన్న.